హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి కుజగ్రహానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఆ కుజగ్రహము కనుక మన జాతకంలో బలమైనటువంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనం భూమండలాన్ని పరిపాలించవచ్చు. అలాగే అప్పుల బాధ లేకుండా జీవించవచ్చు. ఒక మిలిటరీ కమాండర్, మార్షల్, అలా బ్రిగేడర్ ఇలాంటి పోస్టులు పొందొచ్చు. అలాగే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు. ఫైర్ ఎక్స్టింగ్విషర్లో సుప్రీం పోస్ట్ పొందొచ్చు ఆ డిపార్ట్మెంట్లో. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఒక టాప్ లెజెండ్స్గా మారచ్చు. అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కుజగ్రహం కనుక మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్న, శత్రుస్థానాల్లో ఉన్న, శత్రుగ్రహాలతో ఉన్న, మనకు అనుకూలంగా లేకపోయినా మనకేమవుతుందో తెలుసా? అప్పుల పాలైపోతాం. భార్యాభర్తల మధ్య వియోగం ఏర్పడుతుంది. సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క స్వేదం నుంచి పుట్టినటువంటి వాడు అంగారకుడు. ఒక చెమట నుంచి అలా జారితే మనకు అంగారగ్రహం పుట్టింది. అటువంటిది సాక్షాత్తు శివుణ్ణి అంటిపెట్టుకున్నాడు కాబట్టి, శివుడి నుంచి వచ్చాడు కాబట్టి, ఆ శివుడు చెమటలోనే ఉన్నాడు కాబట్టి అంగారగ్రహం ఆ శివుడికే వియోగాన్ని తీసుకొచ్చాడు. అతను పుట్టిన మరుక్షణం సతీదేవితో సతీదేవి దహనం అయిపోయింది. తనను తాను దహనం చేసుకుంది. ఆ విధంగా దక్ష ప్రజాపతి అవమానించాడని శివుడికి వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు సీతాదేవి నుంచి దూరమైపోయాడు. ఈ విధంగా పురాణ పురుషుల్ని మనం తీసుకున్న, మామూలు మనుషుల్ని, సగటు మనిషిని తీసుకున్న ఈ కుజగ్రహం కనుక బాగా లేకపోతే కనుక మనకి భార్యా వియోగాలు, వివాహాలు ఆలస్యంగా అవడాలు, అలాగే ఈ యొక్క రాశి వారి ఈ ఏ రాశిలో ఉన్నా సరే మనకి కుజుడు బాగోకపోతే సోదరులతో విరోధాలు, అన్న అక్కా చెల్లెళ్ళకి అన్నా చెల్లెళ్ళకి మీరు సహాయాలు చేసిన వాళ్ళ కృతజ్ఞతతో ఉండకుండా ఉండడం, అలాగే ధైర్యం కోల్పోవడం, ఆ రకంగానే మరి మీ సోదరుల మరణము, వాళ్ళు డెవలప్ కాకపోవడము, ఇలాంటివి అనేకమైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఉంటాయన్నమాట. అయితే ఈ కుజగ్రహము మనకి జనవరి పదిహేను నుంచి మనకి మకర రాశిలో ఉచ్చస్థితిలోకి బ్రహ్మాండంగా వస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారు అద్భుతాలు చూస్తారు. మా పేర్ల మీద స్థలాలు ఉన్నాయండి, మాకు రేట్లు పెరగట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా కొంతమందికి రేట్లు పెరగడం జరుగుతుంది. అదేవిధంగా స్థలాలు మేము అమ్మాలని ఎంతగా ప్రయత్నిస్తున్నామండి, కానీ అమ్ముడవట్లేదండి అంటాడు. కుజుడు స్ట్రాంగ్ ఉంటే మిమ్మల్ని ఎలా అమ్మ అమ్మనిస్తాడు? ఆయన మేము క్షేమాన్ని కోరతాడు. అందువలన అమ్మనివ్వకుండా స్థలాన్ని మీకు ఉంచుతాడు. ఈ రకంగా అనేకమైనటువంటి మ్యాజిక్స్ని కుజగ్రహం చేయగలుగుతుంది. కాబట్టి అటువంటి కుజగ్రహము మనకి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మకర రాశి ప్రవేశం చేయడం, అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి అక్కడే ఉండడం మకర రాశిలో అద్భుతమైనటువంటి మార్పుల్ని మన జీవితాల్లో ద్వాదశ రాశి వారికి తీసుకొస్తుంది. అయితే ఇవన్నీ కూడా రాశి ఫలాలన్నీ కూడా మనము కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడుతున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగా జాతకాలను బట్టి మనం చూసి చెప్పాలి. ఎలా మీకు ప్రమోషన్ వస్తుందా, అసలు మీకు ఉద్యోగం వస్తుందా, చదువులో ముందుకు వెళ్ళగలుగుతారా, అసలు ఈ వివాహాలన్నీ కూడా ఆగిపోతున్నాయి, ఆలస్యం అవుతున్నాయి, నోటి దగ్గరకు వచ్చి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా మనకి బిల్డ్ అమ్మడానికి పార్టీలు ఒక పది రోజుల నుంచి మేము డీల్ చేసామండి, కానీ మాకు అంటుకోవడం లేదండి, వాళ్ళు జారిపోతున్నారండి అనేటటువంటి వాళ్ళు, వివాహాలు, ప్రేమ వివాహాలు వీళ్ళంతా కూడా మేము వెళ్తున్నామండి, కానీ అక్కడ ఈ ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయండి. ఏమండి మేము అమెరికాలో ఉన్నామండి, మరి శుక్ర మూఢం అన్నారండి మీరు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా, కానీ అయినా సరే ఆ పెళ్లి కూతురు ముందుగా మనం మాట్లాడుకుందాం అని అంటుందండి, కాబట్టి మా అబ్బాయిని పంపించమంటారా, పంపిస్తే అవుతుందా, ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి. శుక్రగ్రహం మనకి ఇది చేస్తుంది, ఏమిటి ఈ యొక్క వివాహ వ్యవస్థని డామినేట్ చేస్తుంది. కానీ కుజగ్రహం ఉండడం వల్ల మనకు అనేకమైనటువంటి ధైర్యంతో మనం పనులు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాలని మనం పరిశీలించిన తర్వాతే మరి వీళ్ళందరికీ కూడా మనం జాతకాలు చెప్పడం చెప్పగలుగుతాం, అప్పుడు ఎప్పుడు ఏది జరుగుతుందని. అయితే ఎవరినైనా జాతకం అడగాలి అని అనుకున్నప్పుడు ఇదివరకు కాలంలో గురువుగారండి అని చెప్పి చక్కగా ప్రేమతో గురువుగారిని అడిగేవారు.
పాతకాలం గురువులంతా కూడా మా గురువుగారు మధుకృష్ణ శాస్త్రి గారు, మరి అలాగే శకుంతలాదేవి గారు, వాళ్ళంతా వచ్చేవారు. బెంగళూరు వెంకటరామన్ గారు, వీళ్ళంతా మా గురువు గారి దగ్గరికి సశాస్త్రీయంగా సహేతుకంగా మేము మా గురువుల కృతజ్ఞతలతో చెప్పాలి. ఎందుకంటే అంత చక్కగా శాస్త్రబద్ధంగా మా గురువులు చెప్పేవారు. మరి అటువంటి డిసిప్లిన్ అనేది గురువుల దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి మా గురువు గారి దయ వల్ల మనకి డిసిప్లిన్ అనేటటువంటిది మనకు రావడం జరిగింది. కాబట్టి పాపం జాతకం తెలుసుకోవాలని చాలామందికి ఆశ ఉంటుంది. కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది పాపం. మరి బా వీళ్ళు కూడా బతకాలి, జనం కూడా అలాగే తయారయ్యారు. డబ్బులు గురుగారి చేత ఫ్రీగా చెప్పించుకుందామని తప్ప అసలు మరి ఆ ఛానల్ కెమెరామ్యాన్లకి జీతం ఎలా వెళ్తుంది, ఛానల్కి జీతం ఎలా వెళ్తాయి, యాంకర్లకి జీతం ఎలా వెళ్తాయి, కరెంటు బిల్లులు ఎవరు కడతారు, అద్దెలు ఎవరు కడతారు, ఇవన్నీ ఎవరు చూడరు. అంతేకాకుండా టైటిల్స్ ఎలా పెట్టారండి, అలా పెట్టారండి, ఏమండి ఇలా చెప్పారండి అని సలహాలు సలహాలు ఇవ్వడానికి మనం ఫోన్ నెంబర్లు ఇచ్చేది. మీరు తెలుసుకోండి, లబ్ధి పొందండి. అలాగే ఈ యొక్క మోడర్న్ సైన్స్ మనకు వచ్చింది. మోడర్న్ సైన్స్లో మనం ఐఐటి మద్రాస్ నుంచి పిహెచ్డి చేయడం వల్ల ఫిజిక్స్లో చక్కగా మనకి నాన్ కమర్షియల్ బేసిస్తో అందరికీ జ్యోతిష్యం అందుబాటులోకి రావాలి, ఫోన్లే పాపం తెలుసుకుంటారన్న ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు క్రిటిసైజ్ చేసినా ఇచ్చేసినా మరి బాధ కలిగి మొత్తం అసలు ఎవరికి చెప్పకూడదురా అని అనిపించేస్తుంది అనమాట. కాబట్టి అలా కాకుండా మీరు జాతకాలు తెలుసుకోండి, ముఖ్యమైన ఈవెంట్స్ మీరు తెలుసుకోండి చక్కగా. ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్యం ఫస్ట్. ఆ డిసిప్లిన్ ఇచ్చేదే కుజుడు అనమాట. ఇప్పుడు జుట్టు ఎక్కువ పెంచుకున్నారనుకోండి, కుజుడు అంగీకరించడు. ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి, అందుకు గురువు కావాలి. అంతేగాని ఊరికనే జాతకం ఏమండి, నేనే మనం జాతకం చెప్పేస్తామండి, వీళ్ళకంటే నాకే బాగా తెలుసండి. ఆ ఒక ఆవిడ చెప్తుంది యుఎస్లో ఉండి, నేను జాతకాలన్నీ నాకు తెలుసండి. తెలిసి తెలియడం కాదమ్మా, నీ గురువు ఎవరో తెలియాలి. నీ పొజిషన్ ఫస్ట్ పాయింట్. నీ గురువు ఎవరు? గురువు విజ్ఞానం లాగా ఈ మామూలు సైన్సెస్ లాగా నేర్పరు. అది సాధనా బలం ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, గురువు మీద ప్రేమ ఉండాలి, గురువు కాళ్ళు పిసకాలి. ఇన్ని తతంగాలు చేస్తేనే గురు పరంపర. అప్పుడు గురు మండలం నుంచి మనల్ని ఆశీర్వదిస్తారు, వాక్కు ప్రసన్నమవుతుంది, వాక్కు వస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల ఉచ్చ స్థితిలోకి వచ్చినటువంటి మకర రాశిలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వలన ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందో మనం చూద్దాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకేమవుతుందండి, కుజుడు ఉచ్చ స్థితిలో మకర రాశిలోకి వచ్చేసాడు. మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ డెవలప్ అయిపోతారు. ఏమంటే చిన్నప్పుడు చూడండి, అబ్బాయి తమ్ముడి మీద ఏగవాళ్తే అన్న ఒప్పుకోడు, అన్న మీద చెల్లి, చెల్లి మీద అన్న. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఎవడు స్వార్థం ఆడిది, అక్కడ శత్రుత్వాలు వచ్చేస్తే ఆస్తి ఎక్కువ దొబ్బేసావు, నువ్వు దొబ్బేసావు అని కోర్టులకు వెళ్ళిపోతారు. ఈ రకంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా కుజుడు మకర రాశిలోకి వచ్చిన తర్వాత మీ మధ్య శత్రుత్వాన్ని అణిచేస్తాడు. బ్రహ్మాండంగా మీరంతా ఫ్రెండ్స్ అయిపోతారు చక్కగా. అరే మన అన్నే కదా, తిన్నే మన తమ్ముడే కదా అని అసలు సానుకూలంగా మీరు మారిపోవడం జరుగుతుంది. That is the grandeur of the Mars planet అనమాట. కాబట్టి విపరీతంగా పెరిగిపోతుంది ఆస్తి మీకు. ఏమండి ఇప్పుడు ఎస్ఆర్ నగర్ లంబాడి బస్తీ ఉంది, మరి అక్కడ చా ఇందిరాగాంధీ వచ్చి లంబాడీస్ అంతా కూడా డ్యాన్స్ చేశారని చెప్పి రాసి పడేసింది మొత్తం అందరికి. ఈ రోజున కోట్లు కోట్లు, నానక్రామ కూడా కోట్లు కోట్లు లారీల్లో వేసుకెళ్లారు, ఆటోల్లో డబ్బులు రూపాయలు. ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వారు కోట్లు కోట్లు వేసుకెళ్ళిపోతారండి డబ్బులు. మీ పేరు మీద ఏమైనా స్థలాలు ఉన్నా, మీకు ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలు, ఆర్మీ ఆఫీసర్స్ జాబ్స్ ఇలాంటివి ఏమన్నా ట్రై చేస్తున్నా, క్యాంపస్ ఇంటర్వ్యూస్ సెలక్షన్స్ చేస్తున్నా, మీరంతా కూడా దీపుస్టార్ లాగా నెంబర్ వన్ అయిపోతారు. అలాగే వివాహాలు కాదు అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అనేటటువంటి ఠపా ఠపా అయిపోతూ ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహువు, పంచమ శని, అష్టమ గురుడు ఎన్నున్నా సరే కుజుడు కొట్టి పడేస్తాడు. కాబట్టి he is the commander in chief. అందువలన ఈ యొక్క ఇల్లు కట్టిపడేస్తారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. కానీ మీకు ఒక్కటేనండి వృశ్చిక రాశి వారికి ఏంటంటే తింగరతనం. పెద్దవాళ్ళు చెప్పింది వినరు, మరి ఇతరులు మీరు పప్పులో కాలేస్తారు. పాత వాళ్ళు మంచి వాళ్ళని మర్చిపోయి కొత్త వాళ్ళతో దోస్తానాలు చేస్తారు. వాళ్ళు మోసం చేసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములు నావుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దుర్గమ్మ తల్లి ఆరాధన చేయండి, దుర్గమ్మ తల్లి కుంకుమార్చన చేయండి, ఓం దుర్గాయ నమః అని జపం చేసుకోండి. కేవలము ఈ పూజలు వంద రూపాయలు పెట్టి పూజ చేసేద్దామంటే అబ్బే అంత ఈజీ కాదమ్మా. పేదవారికి, అనాథలకి, సాధువులకి, వికలాంగులకి మీరు దానాలు చేయాల్సిందే. ఏదో పది రూపాయలు ఇచ్చేసి దానం చేసేస్తున్నామంటే సరిపోదు, ఎప్పుడో పదేళ్ల క్రితం చేసామంటే సరిపోదు. నిత్యం ప్రతిసారి వీలున్నన్ని సార్లు by all means at all times in all ways you can do, you have to help the poor. ఇది ఇది చేసినప్పుడే మీకు పూజ అనేటటువంటిది సిద్ధిస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.